హలో హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న పల్లెటూరులో మా చిన్న సూపర్ మార్కెట్కి అయితే మేమైతే వచ్చేసాం. మా ఫ్యామిలీ వచ్చాం, మా హస్బెండ్, మా బాబు, మేము. అయితే ఫస్ట్ అయితే ఒక బాస్కెట్ తీసుకుని దాంట్లో అయితే మా బాబుని అయితే కూర్చోపెట్టేశాను. ఇప్పుడైతే మా షాపింగ్ కోసం నేనైతే ఎతుకుతున్నాను, ఏమేమి తీసుకోవాలా, ఏమేమి కొనాలని. అయితే హస్బెండ్స్తో షాపింగ్కి వస్తే ఇక తప్పదు కదా, అన్నీ పర్మిషన్ తీసుకోవాలి, ఇది తీసుకోనా ఇది తీసుకోనా అని. అయితే చూడండి, ఇక్కడ నన్ను పక్కన బాబు మమ్మల్ని బాబుని నన్ను పక్కన ఉంచోబెట్టేసి మా వారు అన్నీ తీసేసుకుంటున్నారు. చూడండి, మా వాడైతే అసలు తెగ అల్లరి చేసేస్తున్నాడు, దాంట్లో ఉండడంట అసలు, అన్నీ తీసేస్తున్నాడు, పీకేస్తున్నాడు, కిందకి దిగేయాలంట. వాడు చూస్తేనేమో పాకడం రాదు, నడవడం రాదు, కానీ చూడండి వాడు అసలు ఎలా దూకేస్తున్నాడు. అయితే మా వారేమో అన్నీ తీసుకుంటున్నారు. చూడండి, పప్పు తీసుకోనా పిండి తీసుకోనా అని అడుగుతున్నారు. నీకు ఇష్ట నీకు నచ్చింది అన్నీ తీసేసుకోని నేనైతే చెప్తున్నాను. మరి ఇంకేం చేయలేం కదా మనం. ఇక చూడండి, ఇవన్నీ పిండిలు అనమాట. మాది చిన్న పల్లెటూరు అండి, మాది పెడన దగ్గర ఉండుద్ది. అయితే కొత్తగా రిలయన్స్ స్మార్ట్ లాగా ఒక డీమార్ట్ లాగా అనేది పెట్టారు, దానికే వెళ్ళాము. ఇది సెకండ్ టైం అండి మేము ఇక్కడ రావడం. ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ షుగర్ అనేది తీసుకున్నాం మేము, టూ కేజీస్ బాస్కెట్లో వేసేసుకున్నాం. ఇంకా ఇప్పుడైతే నెక్స్ట్ ఐటెంకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇది వచ్చేసి రైస్ అనమాట. ఇక్కడ అన్ని ఐటమ్స్ ఉంటాయండి. అసలు అచ్చం సిటీలో లాగా ఉంది నాకైతే, మొత్తం ఏ టు జెడ్ అని ఉన్నవి. కానీ చాలా కాస్ట్ అండి, చిన్న ప్యాకెట్తో ప్యాకెట్ నుంచి పెద్ద ప్యాకెట్స్ వరకు అన్నీ చాలా కాస్ట్లీ. అసలు దీని బదులు బయటే బెటర్ ఏమో అని అంటున్నారు మా వారైతే, కానీ అది నిజము. అన్నీ కాస్ట్లీగా ఉన్నాయి అసలు. ఇది వచ్చేసి మూంగ్ దాల్ అండి. నేనైతే తీసుకుందామంటే మా హస్బెండ్ వద్దు వద్దు అంటున్నారు. నేను ఇక్కడ ఉంటే మా హస్బెండ్ అక్కడెక్కడో ఉంటున్నారు. నేను ఎక్కడ తీసుకున్న బాస్కెట్లు అన్నీ వేసేస్తానని చెప్పి బాస్కెట్ తీసుకుని ముందు ముందు రయ్యమంటే వెళ్ళిపోతున్నారు. నేనేమో వెనకాల ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నాను. ఇక్కడికి వచ్చేసి ఇవి కూడా పాప్కార్న్స్ కనిపించాయి. అబ్బా పాప్కార్న్ అని చెప్పి తీసుకోవాలని చెప్పి చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నాకైతే ఇది తీసుకోవాలని ఉంది, చూస్తున్నాను, కానీ వద్దంటున్నారు. ఎలాగంటే ఒక ప్యాకెట్ తీసుకుందామని చెప్పి చూస్తున్నాను. ఇది వచ్చేసి ఇవన్నీ పాప్కార్న్స్ అనమాట. లేసు, కుర్కురేలు, పాప్కార్న్స్ అన్నీ ఉన్నాయి. ఒక లేస్ ప్యాకెట్, పాప్కార్న్ ప్యాకెట్ తీసుకుందామని నేనైతే ట్రై చేశాను, తీసాను. ఎలాగొట్ట ఒకటైతే మా వారికి ఇచ్చాను. మరి ఏం చేస్తారో చూద్దాం. వేశారు, ఎంత కష్టం మీద వేసారు చూడండి. చూసారా, ఇందా నుంచి మేము చేసిన షాపింగ్ ఆ రెండేనండి. అసలు చూడండి ఎంత కష్టపడిపోతున్నారు అసలు. మా బాబు అయితే చూడండి, వాడిని ఇద్దరు మెయింటైన్ చేయలేకపోతున్నాం మేమైతే. చూడండి వాడి స్టైల్ చూడండి ఎలా కూర్చున్నాడు. అది కూడా మళ్ళీ అక్కడ ఏదో పీకేస్తున్నాడు. అయ్యో అయ్యో.
అయి కావాలి, ఇయి కావాలి. అసలు చూడండి పడిపోయేటట్టు అసలు పెళ్ళ పడిపోతున్నాడు. చాలా కష్టమండి బాబు పిల్లల్ని తీసుకొని మార్కెట్‌లకి వెళ్దాం అంటే. నాకైతే ఇప్పుడిప్పుడే తెలుస్తుంది అసల. మా బాబు అయితే పిచ్చ పిచ్చగా అల్లరి చేసేస్తున్నాడు డీమార్ట్‌లో అయితే. ఎలాగోలా మా షాపింగ్ అయితే ఫినిష్ అయిపోవస్తుంది. అక్కడ మేము కొన్నదైతే ఏమీ లేదు. ఇక్కడికొచ్చేసి స్వీట్స్ ఉన్నాయి. మా బాబు అయితే ఆ బాక్స్ పట్టుకుంటున్నాడు. కానీ ఏమి కొనట్లేదు. చూడండి మా బాస్కెట్ మొత్తం ఖాళీగానే ఉంది. ఏమీ కొనట్లేదు. ఆహ్, ఇదొచ్చేసి ఇక్కడొచ్చి చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ ఉన్నాయి. బిస్కెట్ ప్యాకెట్స్ అన్నా తీసుకుందాం అనుకున్నా. ఇదొచ్చి చాకోస్ అంట. చాకో మీన్స్ అంట. చూడండి అచ్చం coffee colour coffee chocolates type ఉన్నాయన్నమాట. బాక్స్ తీసుకుందామంటే చూడండి అది కూడా తీసుకొనివ్వట్లేదు. పదండి పదండి అని చెప్పి ఫ్రంట్‌కెళ్ళిపోతున్నారు. అయితే మా షాపింగ్ వచ్చేసి ఆ రెండే అనమాట. దానికి మళ్ళీ బాస్కెట్. బాస్కెట్ వచ్చేసి మా మా అబ్బాయికి అనుకుంటా మేము తీసుకున్నది. వాడు కూడా దాంట్లో కూర్చొని అంటున్నాడు. నాకు తెలిసి వాడికి కూడా నచ్చుండదు. ఎంత కష్టం మీద తీసుకున్నారో మా వారు ఆ రెండు తీసుకున్నదల్లా ఒక popcorn plus two kgs sugar అనమాట. ఇక్కడికొచ్చేసి ఇవి ఉన్నాయి మళ్ళీ డ్రింక్స్ దగ్గరికొచ్చాము. కోకా కోలా ఇవన్నీ ఉన్నాయి. ఆహ్, మా బాబుకి ఏమన్నా తీసుకుందామని చూస్తున్నాను బూస్ట్ గాని ఏమన్నా. కానీ వాడు తాగుతాడా లేదన్న డౌట్ డౌట్‌గుంది. అసలు ఏం తాగట్లేదు. సరే నెక్స్ట్ టైం ట్రై చేద్దాం అన్నట్టుగా వదిలేసాను. ఇకొచ్చేసి ఒకటి చూసాను ఎలా కొట్టా బూస్ట్. కానీ నాకు అంతగా బ్రా అవి ఏం నచ్చలేదు ఫ్లేవర్స్ అవి. సరే నెక్స్ట్ టైం చూడొచ్చులే అన్నట్టుగా వచ్చేసాను ఇంకా నేను. వచ్చేసి ఇవన్నీ ఉన్నాయి బిస్కెట్స్. మా బాబుకు ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాను బార్బన్ అది. అది ఇప్పుడైతే బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళారు. ఒకడైతే కోకా కోలా అనేది పెప్సీ ఏదో కోకా కోలా అనేది ఒక బాటిల్ అయితే తీసుకున్నాము. చిన్న బాటిల్.